శ్రీమాత్రే నమః. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. మీరును భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు ఇందు ముఖ్యులు. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన. పాత గోడలు పందిరి గుంజలు చిన్నబోయినై, ఇండ్లు దుమ్ము రేగినాయి. పాత గోడలు పందిరి గుంజలు చిన్నబోయినాయి, ఇండ్లు దుమ్ము రేగినాయి. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన్ మన పంట చేలలోన. చెట్టు మీద పిట్టలెగురవు, చేదు బావిలో ఊటలూరవు. చెట్టు మీద పిట్టలెగురవు, చేదు బావిలో ఊటలూరవు. పచ్చ పచ్చ నూర్లు పలుగురాళ్ళు తేలినాయి. పని పాట లేక ప్రజలు తల్లడిల్లినారు. తెలంగాణలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన. రెండెకరాలు ఎండి పువ్వులు, ముళ్ళ కాడులు గునక పువ్వులు, ఉన్నదంతా అమ్మి కనిపెంచి నోరు తెరిచి పొన్న చేతబట్టి బతుకు బయలుదేరినాము. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన. ఎర్రగడ్డలు మరం భూములు బండరాలను పలుగు చీరుతూ, ఎర్రగడ్డలు మరం భూములు బండరాలను పలుగు చీరుతూ, కాలు చేయి కాలు చేయి పలుక పంట కల తప్పెను, చెమట నీరునై రోజు నీళ్ళకేచెను. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన.
పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట శీలలోన. రాళ్ళు ఎత్తినరు మిద్దెలు కట్టినరు, రావు జంగుతో రంగులు దిద్దినరు. రాళ్ళు ఎత్తినరు మిద్దెలు కట్టినరు, రావు జంగుతో రంగులు దిద్దినరు. ఉండగూడు లేక చలి బాధలోన తడిసే, ఎండలోన కాలి బొగ్గులయ్యినారు. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట శీలలోన. పండుగేడిది పబ్బమేడిది ఆటలేడివి పాటలేడివి, తల్లి పిల్లలకు అయ్యో పొద్దుమాపు కష్టము. ఆకలైన కడుపు అలసి సొమ్మసిల్లని దిరి. పల్లె పల్లెలో మల్లెలు పులిసే తెలంగాణలోన, మన పంట శీలలోన. జొన్న కంకి కిసికిల్ల తీపిల మక్క బెల్లము మలిన ముద్దల, జొన్న కంకి కిసికిల్ల తీపిల మక్క బెల్లము మలిన ముద్దల. గుండె గొంతు పాడే ఆ పల్లె పాటలేవి, గుండె గొంతు పాడే ఆ పల్లె పంటలేవి. మండి బూడిదై మామసి బతుకులేమి, మండి బూడిదయ్యే మామసి బతుకులేమి. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట శీలలోన. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట శీలలోన. రాళ్ళు ముట్టిన రత్నమయ్యటి వాన చినుకుకై ప్రాణమొచ్చటి, పల్లె పల్లె యాదికొస్తే గుండు జల్లుమన్నది. మన్ను రూపమును మనిషి నిన్ను పిలిచేనయ్యా, మన్ను రూపమున మనిషి నిన్ను పిలిచెనయ్యా. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట శీలలోన. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట శీలలోన.
ప్రాజెక్టులు ఆంధ్రకు కట్టిరి, తెలంగాణను ఎండబెట్టిరి. ప్రాజెక్టులు ఆంధ్రకు కట్టిరి, తెలంగాణను ఎండబెట్టిరి. నదు నీళ్ళను నడుగుతుంటే నవ్వి నానబెట్టుతుండ్రి. నదు నీళ్ళే నదుల నీళ్ళని అడుగుతుంటే నవ్వి నానబెట్టుతుండ్రి. చల్ పల్లె పల్లెలో రచ్చబండకడ పంచాయితీ పెడతాం, చావు రేవు తేల్చుకుంటాం. చల్ పల్లె పల్లెలో రచ్చబండకడ పంచాయితీ పెడతాం, చావు రేవు తేల్చుకుంటాం. గులాబీ జెండా చేతుల పట్టి గుంపులైపోదాం, నదుల నీళ్లు మలుపుకుందాం. గుంపులైపోదాం, నదుల నీళ్లు మలుపుకుందాం. పల్లె పల్లెలో మల్లెలు మొలిసే తెలంగాణలోన, మన పంట చేలలోన.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.